Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ 37 అండి, వేస్ట్ 31, ఆమ్ హోల్ 8.25, చెస్ట్ 37, వేస్ట్ 31, ఆమ్ హోల్ 8.25. ఇవి మెజర్మెంట్స్. ఓకేనా? ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఓకేనా? చూడండి, ప్రతిదీ కూడా క్లియర్గా మెల్లగా చెప్తానండి. చూడండి, లెంత్ 14.5, దానికి 3/4 ఇంచు కలపండి. ఓకేనా? అంటే 15.25 మార్క్ చేయాలి. ఓకేనా? బ్యాక్ లెంత్ వచ్చేసరికి 15.25 మార్క్ చేయండి. హాఫ్ ఇంచ్కి మళ్ళా మార్క్ చేయండి, ఎందుకు షోల్డర్ జాయింట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలా క్లియర్గా ప్రతిదీ కూడా చాలా క్లియర్గా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూడండి, 2 లైన్స్ డ్రా చేసాం కదా. చూడండి, 2 లైన్స్కి మార్క్ చేసాం కదా, ఈ విధంగా డ్రా చేయండి. ఓకేనా? 2 లైన్స్ డ్రా చేయండి. అయితే షోల్డర్ ఎంత పెట్టాలి అనేది క్లియర్గా చెప్తాను. అయితే వీడికి షోల్డర్ పట్టి ఎక్కువ ఉండాలి, అలాంటప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలంటే 6 పెట్టాలి. ఓకేనా? ఓకేనా, 6 పెట్టండి. ఆమ్ డౌన్ వచ్చేసరికి 6.5 పెట్టండి. ఎందుకు షోల్డర్ 6 పెట్టాం కదా, ఆమ్ డౌన్ 6.5 పెట్టండి. ఓకేనా? అప్పుడు ఏంటంటే ఆమ్ హోల్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, లేకపోతే ఆమ్ హోల్ మ్యాచ్ అవ్వదండి. ఓకేనా? చూడండి, ఈ లైన్ చెస్ట్ లైన్. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం కానీ మనము పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ చెప్పలేము. ఓకేనా? 37 చెస్ట్ అంటే 1 పార్ట్ ఎంత, 9.25. ఓకేనా? చూడండి, 9.25 మార్క్ చేయండి, 1.5 ఖర్చు మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. షోల్డర్ 6 పెట్టాం కదా, చెస్ట్ లైన్లో కూడా 6 మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి స్ట్రైట్గా, ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, చెస్ట్ 31 అయితే కార్నర్లో 1.5 పెట్టండి. ఓకేనా? 30 కంటే ఎబో కాబట్టి 31 కాబట్టి ఒక కార్నర్లో 1.5 మార్క్ చేయండి. లేదా చెస్ట్ డివైడెడ్ బై 24th part వేస్తే మీకు 1.5 వస్తుంది. ఆ లెక్కైనా వెయ్యొచ్చు. ఓకేనా? అలా వెయ్యండి, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది తీసుకోండి. ఓకే, చూడండి, 1.5కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన లైన్కి టచ్ అవ్వాలి. చూడండి, మెజర్ చేస్తే 8.25 వస్తుందా లేదా చూడాలి. ఓకే, మనకి 8.25 రావాలి, వచ్చింది, వెరీ గుడ్. పైనుంచి మెజర్ చేస్తున్నారు, వచ్చిద్దా అంటున్నారు, వచ్చిద్దండి. పైన హాఫ్ ఇంచ్ పోతుంది, లోపల హాఫ్ ఇంచ్ కలుస్తుంది. ఓకే, వేస్ట్ వచ్చేసరికి 31 అంటే పావుదొక్కు 8, 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? వేస్ట్ సైజు కాకుండా 1 ఇంచ్ డాట్స్కి ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ప్రతి బ్లౌజు ఇంతేనండి. డాట్స్ వచ్చేసరికి ఉంచాలా అని అడుగుతున్నారు, ఉంచాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేయండి. ఓకేనా? 2 లైన్స్ డ్రా చేయండి. ఓకే, ఈ విధంగా 2 లైన్స్ డ్రా చేసేయండి. ఓకే, నెక్కు వచ్చి ఎంత ఇవ్వాలి అనేది 2.5 ఇవ్వండి, నెక్కకు వచ్చి 2.5 ఇవ్వండి. ఓకేనా? కింద నుంచి నెక్ విడత వచ్చేసరికి 5.5, 5.5 అంటే కింద పావించి పైన పావించి 6 మార్క్ చేయండి. ఓకేనా? పైన 2.5 ఇచ్చాం కదా, ఇక్కడ పావు తక్కువ 3 మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, క్రాస్గా ఈ విధంగా మార్క్ చేయండి. ఓకే, ఇది నెక్. ఓకే, కరెక్ట్గా ఇలా మార్క్ చేయండి. మెల్లగా వీడియోని ఒక్కటికి 2 సార్లు చూడండి, చాలా ఈజీగా ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చు. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అయ్యి మనం ఇంకా ఎక్కువ టిప్స్ ఇది నేర్చుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ ఎంత గ్యాప్ ఉండాలని అడుగుతున్నారు, హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంటే సరిపోతుందండి. ఓకేనా? ఏమేమి నేర్పుతారంటున్నారు, అన్ని మెజర్మెంట్స్తో ఉంటాయండి, అన్ని ఫార్ములాస్తో ఉంటాయి, ఈజీగా నేర్చుకోవచ్చు. చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఎందుకంటే ప్రతిదీ లెక్కలతో ఉంటుంది. ఇప్పటి వరకే చాలా ఇసిగిపోయి ఉంటారు. ఇప్పుడు మన దగ్గరకు వచ్చే ఒకవేళ వచ్చే ఉద్దేశం ఉంటే, నేర్చుకోవాలని ఉంటే మీకు నేర్చుకోవాలని రండి, కానీ చూద్దాం ఈవిని కూడా చూద్దాం ఎంతమందిని చూసాం అన్న లెక్కతో అయితే రాకండి. ఎందుకంటే నాకు కొంచెం ఈ విషయంలో అయితే నేను ఇచ్చిన వర్క్ కంపల్సరీ చెయ్యాలి, చూపించాలి. అది ప్రతిదీ రూల్స్ ఉంటాయి కొన్ని. ఓకేనా? చేద్దామని మాత్రం రండి, చూద్దామని మాత్రం రావద్దు. ఒకసారి ఇంకోటి ఏంటంటే ఎంట్రీ ఎంత ఇంపార్టెంట్, ఎగ్జిట్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎప్పటిలోపు నేర్చుకోవాలి ఒక టార్గెట్ పెట్టుకుని రండి. ఓకేనా? 1 మంత్ అయితే 1 మంత్, 2 మంత్స్ అయితే 2 మంత్స్, 3 మంత్స్ అయితే 3 మంత్స్, మీ ఇష్టం. ఓకేనా? అంతా కూడా చాలా నీట్గా చాలా ఈజీగా ప్రతిదీ పర్ఫెక్ట్ బాడీ ఫిట్టింగ్తో ఉంటుందండి, నో డౌట్ ఈ విషయంలో అయితే. ఓకేనా? ఈ విధంగా కట్ చేసేసి కాట్ పెట్టేసేయండి. ఓకేనా? కాట్ పెట్టేసి నెక్ పార్ట్ కూడా తీసేయండి. మార్కింగ్ చేసుకునేటప్పుడు కూడా మీరు చాలా ఈజీగా మీకు కన్వీనియంట్గా చూడటానికి అందంగా ఉండేలాగా గీయండి, అంతేగాని ఎలా పడితే అలా గీసేయొద్దు. ఓకేనా? ఎలా పడితే అలా గీస్తే ఏంటంటే ఇంట్రెస్ట్ రాదు. ముందు క్లాత్ నలిపేస్తున్నారు, అలా నలపొద్దు. మీరు కొత్త వాళ్ళు అయితే క్లాత్ చుట్టూ తిరిగి కట్ చేయడానికి ట్రై చేయండి, అంతే, తిప్పేసుకోవద్దు, మీ వైపు లాగేయొద్దు. ఓకేనా? నీట్గా ఈజీగా కట్ చేయండి. ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయండి. డాట్లు ఎక్కడ వేయాలని డౌట్ వస్తుంది. ఓకేనా? డాట్స్ ఎప్పుడైనా కానీ మనకు షోల్డర్ ఎదురు బ్యాక్ పార్ట్ వైపు వస్తాయండి. కరెక్ట్గా చెస్ట్ ఎదురుగా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ డాట్స్ వస్తాయి. కరెక్ట్గా అలా రావాలి, అలా వస్తేనే బ్లౌజ్ అందంగా ఉంటుంది. అంతేగాని ఖర్చుకు కూడా కలిపేసి వేస్తున్నారు, అలా వేయొద్దు, అప్పుడు సైడ్కి వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ప్రతిదీ లెక్కే. ఓకే చూడండి, మార్కింగ్ వీల్తో ఇట్లా ట్రేసింగ్ వీల్ అంటాం, దీన్ని ఇలా మార్క్ చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? ఇలా అర్థమైందా? ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ రివిజన్ చేసుకోండి, చూడండి. ఓకే చూడండి, బ్యాక్ ఈ విధంగా ఉంది కదా, డబుల్ ఫోల్డ్ వేయండి. ఇలా డబుల్ ఉంది కదా చూడండి, ఇలా డబుల్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి. ఓకేనా? ఇప్పుడు ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత చూడండి, 7.5. ఓకే, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6. ఇవి మెజర్మెంట్స్. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6, నెక్ విడ్త్ వచ్చేసరికి 5.5 ఆల్రెడీ చెప్పాను. ఓకేనా? ఈ మెజర్మెంట్స్ చెప్తున్నప్పుడు మీరు నోట్స్ చేసుకోండి. ఓకే, ఎప్పుడైనా మీకు ఈ బ్లౌజ్ వచ్చినా, మీ వాళ్ళది ఎవరిదైనా ఈ బ్లౌజ్ ఉన్నా మీకు ఈజీగా స్టిచ్ చేయడం అవుతుంది. ఓకేనా? ప్రతిదీ కూడా రాసుకోవడానికి ట్రై చేయండి. మీకంటూ ఒక బుక్ పెట్టుకుని నీట్గా రాయడానికి ట్రై చేయండి. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 7.5. ఓకే, హ్యాండ్ లెంత్ 7.5, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకోవాలి ఈ విధంగా ఇప్పుడు నేను చేసినట్టు. ఓకేనా? హ్యాండ్ లెంత్ 7.5 అంటే దానికి పావు ఇంచు కలపండి. పైన హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్, కింద ఒక పావు ఇంచు, ఆమ్ డౌన్ 3.5 మార్క్ చేయండి. ఓకేనా? ఆమ్ డౌన్ 3.5 అయితే సరిపోతుంది. ఓకే చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇది ఎందుకు అంటే మనం లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. 7.5కి 3/4 ఇంచు కలపండి. ఓకేనా? ఎందుకు 8.25 పెట్టాం కాబట్టి. ఓకేనా? 2 లైన్స్ డ్రా చేయండి. ఓకే, చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి ఫార్ములాస్తో. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా నేర్చుకోండి ప్రతిదీ కూడా. ఓకే, ఈ అంబ్రిల్లాలో మెజర్మెంట్స్తో ప్రతిదీ మెజర్మెంట్స్తో ఫార్ములాస్తో ఫిట్టింగ్ పర్ఫెక్ట్ బాడీ ఫిట్టింగ్ వస్తుందండి. ఓకేనా? చూడండి ఈ విధంగా ఆమ్ హోల్ వచ్చేసరికి 8.25. నేను ఎలా పెడుతున్నానో ఈ విధంగా 8.25 మార్క్ చేయండి. ఓకేనా? 8.25 మార్క్ చేయండి. 1.5 ఖర్చు మార్క్ చేయండి. ఓకే, ఈ విధంగా 1.5 మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6. ఓకేనా? ఈ విధంగా 6 మార్క్ చేయండి. ఓకే, 1.5 ఖర్చు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా ప్రతిదీ ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, మార్క్ చేసుకునేటప్పుడు రాసుకునేటప్పుడు కూడా మీరు length, chest, waist, arm hole, hand length, hand loose, front neck, back neck ఈ 8 రాసుకుంటే సరిపోద్ది. ఇంకా మీకు కావాలి అంటే షోల్డర్, ఆర్మ్ డౌన్ రాసుకుంటే సరిపోద్ది. 1.5కి మార్క్ చేయండి. ఎవరికైనా హ్యాండ్ స్ట్రైట్గానే ఉంటుంది. 1.5 ఇంచు 1.25 ఇంచు నుంచి క్రాస్గా ఉంటుంది, అప్పుడే టర్న్ అవుతుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. అంతేకాని అందరికీ ఒకటేనా అని అడుగుతున్నారు, అందరికీ ఒకటేం పని చేయదండి. ఇంకోటి గుడ్డిగా మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చెస్ట్ డివైడెడ్ బై 24th part అనమాట. అప్పుడు 1.5 వస్తుంది, అప్పుడు పని చేస్తుంది ఇలాంటి కొన్ని సందర్భాల్లో. ఓకేనా? అండ్ ఇలా మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ షేప్ తీసేయండి, మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఎక్స్ట్రా పార్ట్ ఏమీ కట్ చేయొద్దు. ఓకేనా? స్ట్రైట్గా అలా వెళ్ళిపోకండి, టర్న్ అవ్వండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. టర్న్ అయితే ఏంటంటే మనం నెక్స్ట్ పార్ట్ క్రాస్ కట్ కదా బ్లౌజ్, అది కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చెస్ట్ పార్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలి, చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉండాలి, నిలబడాలంటే అసలు ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది తెలియాలి. ఓకేనా? చెస్ట్లో ఒక పార్ట్ 1.5 2.5 పెట్టమంటాం, అది ఎప్పుడు పెడతాము అనేది చెప్తాను మీకు. ఓకేనా? ఎందుకంటే అది మామూలుగా ఉన్నప్పుడు సరిపోద్ది. అమ్మాయి హైట్ ఉందనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 9.25 వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ కలపండి, అంటే పావు తక్కువ 10. అమ్మాయి హైట్గా ఉండి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి మారుస్తాం, సిచ్యువేషన్ బట్టి. ఒక్కోటి ఒక్కో సందర్భంలో పెడతామండి. అందరికీ ఒకేలాగా పనిచేయదు, అందరికీ ఒకేలాగా వచ్చి చెప్పాలి అంటే కొంచెం కష్టమేనమాట. అంటే బాడీ స్ట్రక్చర్ని బట్టి మార్చాలి, అంతేగాని అందరికీ మళ్ళీ ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఒకరికి బాగుందండి ఒకరికి బాగాలేదంటారంటే మనం వాళ్ళకి సెట్ అవుతుంది, వాళ్ళ బాడీకి అది సెట్ అవుతుంది, ఇంకోళ్ళకి సెట్ అవ్వదు అనమాట. హాఫ్ ఇంచ్ లోతు తీయండి ఈ విధంగా. ఎప్పుడు స్కేల్స్ మనకు అందుబాటులో ఉండవు. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోతు తీసి కాట్ పెట్టిన ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడే. ఓకేనా? చూడండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చండి. ఓకే, ఒకటి మిమ్మల్ని మీరు నమ్మండి, వచ్చింది. ఈ ప్రపంచం ఈ భూమి మీద ఒకళ్ళు చేయగలరు అంటే మనం కూడా చేయగలము. అంటే కొంచెం లేట్ అవ్వచ్చు, తప్పేం కాదు, చేయగలం. అంతేకాని చేయలేము, మాకు వస్తుందా అని అడుగుతున్నారు అంటే చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయండి, మాకు వస్తుందా అని అడుగుతున్నారు. వస్తుందండి, మిమ్మల్ని మీరు నమ్మండి, తర్వాత నన్ను నమ్మండి, వచ్చిద్ది. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలు. మీకు ఇంట్రెస్ట్ ఉండి చేయగల ఇది ఉండి మీకు ఉంటే వచ్చింది, ఎందుకు రాదు? ఇది ఎవరి సొత్తు కాదండి, ఎవరమైనా చేయగలం. చాలా ఈజీగా. చదువుకి చదువుకోకపోవడానికి సంబంధమే లేదు. మనకు స్కిల్ అనేది ఒకటి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఉంటుంది లోపల.
ఆ స్కిల్ని తెలుసుకోవాలంటే మనతో మనం ఎక్కువ గడిపితే ఆ స్కిల్ అనేది ఏంటనేది, మనం ఏం చేయగలం, ఎందుకు పనికి వస్తాం అనేది తెలిసిద్ది. అప్పుడు మీరు ఏం చేయగలరు, మీరు ఈ పని చేయగలరా లేదా అనేది మీకు తెలుస్తుంది అనమాట, అంతే మా. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేయండి. ఒక పావించికి క్రాస్గా వేసి పావించికి మార్క్ చేయండి. ఎందుకు ఉక్సులు పట్టి కాజా పట్టీకి, ఓకేనా? ఉక్సులు పట్టి కాజా పట్టీకి కావాలంటే ఇలా మార్క్ చేయాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6 మార్క్ చేస్తున్నాను. 6 ఎందుకు మార్క్ చేస్తున్నాను, ఈవిడ కొంచెం పైకి వేసుకుంటారు, డీప్ నెక్ ఎక్కువ వేయరు. ఓకే, అందుకు 6. మీరు ఈ సైజుకి 6.5 కూడా పెట్టొచ్చు. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేసేయండి. లైన్ డ్రా చేసి మన దగ్గర స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తీసుకుని షేప్ తీసేసుకుంటే నెక్కకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ప్రతిదీ కూడా స్కేల్ వాడండి, చాలా ఈజీగా వస్తుంది. ఓకేనా? ఈ మార్కింగ్ పీస్ కూడా చాలా బాగుందండి, పాండా చాక్ చాలా బాగుంది. ఓకేనా? ఇది ఒకవేళ మీకు మార్కింగ్ రాంగ్ చేశారు అంటే ఐరన్ చేస్తే పోతుంది. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి. ఓకే, మళ్ళీ కొంచెం పిండి పిండిగా ఉంటాయి కదా టైలర్స్ మార్కర్, అవి అయితే కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది డస్ట్ ఫ్రీ బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఓకేనా? నేను ఒక్కటని కాదు, మా షాప్లో డిఫరెంట్గా ఉంటాయి, వాటిని అన్నింటినీ వాడుతూనే ఉంటానండి, పెన్సిల్స్ కానీ. ఓకేనా? ఇలా చంకలో వీల్ మార్క్ చేయండి. ఎందుకు మార్క్ చేయాలి, మనం చంకలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి, అది ఎలాగో నేను చెప్తాను. ఓకేనా? షోల్డర్ దగ్గర యాస్టీస్గా ఎలా ఉందో అలా కట్ చేసేయండి. చంకలో కూడా కట్ చేసేయండి, ఎలా ఉందో అలా కట్ చేసేయండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ కూడా తీసేయచ్చు. ఓకే, మీకు ఒకవేళ కదిలిపోతుంది అనుకుంటే స్టాప్లర్ పిన్ కానీ కొట్టండి, లేదా గుండు పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ పెట్టేసుకోండి. ఓకే, ఈజీగా ఉంటుందండి. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే క్లాత్ చుట్టూ తిరగడానికి ట్రై చేయండి, అంతే. ఓ తిప్పేసేయొద్దు. ఓకేనా? ఇది మాత్రం తడిపి నేల మీద ఆరబెట్టండి, తాడు మీద ఆరబెట్టొద్దు. ఓకేనా? ఎందుకంటే క్రాస్గా సాగుతుందండి, అడ్జస్ట్ చేయడం కష్టమవుతుంది. ఓకేనా? అందుకు చిన్న చిన్న టిప్స్ ఉంటాయి ప్రతి దానికి, అంతేకాని ఎలా పడితే అలా నెక్ కూడా సాగిపోతుంది అంటున్నారు. నెక్క సాగిపోకుండా ఉండాలి అంటే ఇంకో ఏంటంటే మిషన్ మీద కుట్టేటప్పుడు క్లాత్ కిందకి జార విడిచేస్తారనమాట. అలా విడిచకుండా టేబుల్ మీద పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? అదొకటి. ఇంకోటి ఏంటంటే లాగొద్దు. మీరు క్రాస్ పీస్ తీసుకునేటప్పుడు ఆ పీస్ని లాగండి, కానీ ఒరిజినల్ పట్టుని లాగొద్దు అనమాట. ఓకేనా? ఇప్పుడు అసలు ఫ్రంట్ లెంత్ ఎంత పెట్టుకోవాలో చాలా ఈజీగా చెప్తానండి, ఫార్ములాతో చాలా జాగ్రత్తగా వినండి. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్. బ్యాక్ ఎవరైనా స్టిక్ చేస్తారు, బ్యాక్ వచ్చండి ఫ్రంట్ రాదు, ఇదే ప్రాబ్లం అంటారు. అసలు బ్లౌజ్ అంతా ఉంది ఇక్కడే అందం మొత్తం. ఓకేనా? ఓ చూడండి, 9.5కు మార్క్ చేయండి, 1.5. ఓకేనా? 9.5 ఎందుకు మార్క్ చేయాలి, 2.5 ఇక్కడి నుంచి చూడండి. ఎందుకు 9.5 మార్క్ చేయాలంటే 9.25 వచ్చింది కదా, ఒక హాఫ్ పావు ఇంచి కలిపి చేయండి, ఏం కాదు. ఓకేనా? 9.5, 1.5, 2.5, లేదా 9.25 చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఏంటంటే మనిషి హైట్ని బట్టి కూడా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు పెంచవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. 3 లైన్స్ డ్రా చేయండి. ఈ విధంగా 3 లైన్స్ డ్రా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చెస్ట్ 37 అంటే 10వ భాగం అంటే 3.7 అంటే పావు తక్కువ 4ఏనా? ఓకే, పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. అంటే 4 మార్క్ చేయండి. ఓకే, 4 మార్క్ చేయండి. 4 అవతల 1.5, యువతల 1.5. ఎందుకు చెస్ట్ డివైడెడ్ బై 24 వేస్తే 4 వస్తుంది. ఓకేనా? చూడండి, అదే 4 పైన కూడా మార్క్ చేయండి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసి ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఇది మెయిన్ డాట్. బాడీలో చెస్ట్ పార్ట్ కరెక్ట్గా రావాలి అంటే మెయిన్ డాట్ ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఓకేనా? చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఒక్కసారి నేను చేసినట్టే చేయండి, యాజ్ టీజ్గా ఎలా చేశాను అలాగే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, నో డౌట్ అనమాట. ఈ సైజు వాళ్ళు 38 అయినా 36 వాళ్ళైనా ఇలాగే కుట్టుకోవచ్చు. ఓకేనా? ఒక్క చిన్న చేంజెస్, 36 వాళ్ళు అయితే ఒక పావు ఇంచు లోపలికి స్టిచ్ చేసుకోండి, 38 వాళ్ళు అయితే ఒక పావు ఇంచు బయటకు వేయండి, అంతే, ఏమి తేడా లేదు. అంతేనా? సేమ్ అంతే. హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఓకే, ఈ విధంగా లోతు తీసేసి రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయండి. ఓకేనా? చంకలో డాట్ ఇది. ఓకే, ఇలా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. మనకి కింద డాట్ ట్రయాంగిల్ ఎలా వచ్చిందో మధ్యలో కూడా ట్రయాంగిల్ రావాలి. కింద నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేయండి. ఓకే, ఈ విధంగా 2 ఇంచులు పైకి మార్క్ చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఇటువైపు చక్కగా నీట్గా ఉంటుంది అనమాట, లెగుస్తుంది, అందంగా ఉంటుంది. ఓకేనా? ఫ్రంట్ చాలా ఇంపార్టెంట్ అండి, బ్యాకే కాదు ఫ్రంట్ చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా మార్క్ చేయండి. ఓకే, స్కేల్ కూడా నేను ఎలా పెడుతున్నానో అలాగే పెట్టేసేయండి. ఓకే, నేను 3 డాట్స్ ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా చెస్ట్ పార్ట్ అనేది షోల్డర్ ఎదురుగా ఉండాలి, అంతేగాని సంకలోకి కానీ ఇటు ఫ్రంట్ వైపు కానీ ఫేస్ వైపు కానీ రాకూడదు, ముందుకు వచ్చేయకూడదు. ఓకేనా? ఈ విధంగా కట్ చేసేయండి. ఇది ఎలా ఉందో అలాగే కట్ చేయండి, యాజ్ టీజ్గా, అంతే, ఏ మార్పు చేయకండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేసిన దాని మీదే కట్ చేయండి. ఇక్కడ వరకు ఉంది కదా, ఇట్లా టర్న్ అవ్వండి, అంతేకాని కిందకి వెళ్ళొద్దు. ఓకేనా? ఈ విధంగా వెళ్ళండి. ఓకే, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మీరు కొంచెం ఆలోచించండి. ఎందుకు కొత్త వాళ్ళు అయితే నేను మాట్లాడేది మీకు కొత్తగా అనిపిస్తే 1కి 4 రోజులు వీడియో చూడండి, రాలేదని కంగారు పడకండి. ఏది ఒక్కసారి రాదండి, మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? నేను చెప్పేదే చాలా ఈజీగా. ఓకే, ప్రతిదీ చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీలైతే నేను లైవ్లో అన్ని లైవ్ క్లాసెస్ స్టిచ్చింగ్ వీడియోస్ చేస్తానండి, లైవ్లోనే చెప్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. చేయడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? నేను ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు షాప్ వల్ల కొన్ని చేయలేకపోతున్నాను, టైం లేక. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. అందరికీ సారీ అండి, చెయ్యాలనే ఉంది చాలా వీడియోస్. స్టిచ్చింగ్ కూడా లైవ్ సెక్షనే పెడతాను, అసలు ఎందుకు కుట్టాలి ఏంటి అనేది మీకు లైవ్లో చూపించే చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? చూడండి, కార్డ్ పెట్టేసేయండి. ఓకేనా? ఈ విధంగా కార్డ్ పెట్టేసేయండి. ఎక్కడికక్కడ కార్డ్స్ పెట్టండి. కార్డ్స్ వేరు, డాట్స్ వేరు, మీరు గుర్తుపెట్టుకోండి. కొన్ని పదాలు ఉంటాయి, అసలు ఏం మాట్లాడుతున్నాం అనేది తెలిస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసి చూడండి, వీల్ మార్క్ చేయండి. వీల్ మార్క్ చేసుకుంటే డాట్ వేసినప్పుడు ఫ్రంట్ వైపు రెండు వైపులా అనమాట మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే ఒకవైపు బాగుందమ్మా ఒకవైపు బాగోలేదు అంటారు. ఇదేనమాట. ఇటువైపు మార్కింగ్ ఉంది, ఈజీగానే స్టిచ్ చేస్తాం. అవతల వైపు మార్కింగ్ లేదు కదా, చేయలేం.
అలాంటప్పుడు ఏంటంటే మనం వీల్ మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నేను చేసే ఈ కుట్టి చాలా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అవతల వాళ్ళు బాగుంది, ఇప్పుడు ఎక్కడా కుదరలేదండి, మీరు బాగా స్టిచ్ చేశారన్నప్పుడు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా బయట స్టిచ్ చేస్తున్నాం అనుకుంటే ఇలా ట్రై చేయండి, అవతల కస్టమర్స్ పెరుగుతారు. చాలామంది ఫోన్లు కూడా వస్తున్నాయి, మా కస్టమర్స్ పెరిగారండి, చాలా హ్యాపీ అండి మీ వల్ల అంటున్నారు. మీకు కూడా thanks అండి. నేను చెప్పాను, చేసింది మీరు. ఓకేనా? చేసింది మీరు కాబట్టి అది ఎంత క్రెడిట్ అంతా మీదే. ఓకేనా? చూడండి, ఈ విధంగా చేయాలి. ఓకేనా? చూడండి, ఇలా చేయడం, చెప్పడం వేరు, చేయడం కూడా వేరే కదండి. ఇప్పుడు చెప్పడం ఒక్కటే ఉంటే సరిపోదు, చేయడం కూడా గొప్పే. ఓకేనా? చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసి ఈ విధంగా చూడండి ఎంత గ్యాప్ వచ్చిందో చెక్ చేయాలి. ఓకేనా? గ్యాప్ ఎంత వచ్చింది? 1.5 ఇంచ్ వచ్చింది. 1.5 ఇంచ్ వచ్చినా 1 ఇంచ్ వచ్చినా మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి, రూల్ అది. ఓకేనా? షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి. మ్యాక్సిమం 3.5 4 కూడా తీసుకుంటాం, కొన్ని సందర్భాల్లో తీసుకుంటాం. షేప్ బెల్ట్కి షేప్ తీసుకుంటాం, అది తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఓకేనా? ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, ఈ విధంగా లైన్ డ్రా చేసి 3 ఇంచులు అంటున్నాం కదా, ఇట్లా 3 ఇంచులకి మార్క్ చేయండి. కొంచెం దూరంలో మళ్ళీ 3 ఇంచులకి మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకే, చూడండి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి. లైన్ డ్రా చేసి ఇప్పుడు చెస్ట్ వచ్చేసరికి 31 అంటే మనం ఏమేమి 31 అంటే ఒక పార్ట్ ఎంత, పావుదొక్కు 8అయినా 8కి ఒక హాఫ్ ఇంచ్ కలపండి. పావుదొక్కు 8కి హాఫ్ ఇంచ్ కలిపితే 8.25 వస్తుంది. ఓకేనా? 8.25 మార్క్ చేయండి. ఓకే, 8.25 మార్క్ చేసి ఇక్కడ నుంచి 1.5 మార్క్ చేయండి. ఓకేనా? ఖర్చుకి ఇప్పుడు 4 దగ్గర, ఓకేనా, 4 దగ్గర 3.5 3 ఇంచులు తీసుకున్నాం కదా, 2.5 ఇంచులే తీయండి, ఒక హాఫ్ ఇంచు లెస్ చేయండి. 4 దగ్గరే ఎందుకు తీసుకోవాలంటే మనం ఫ్రంట్ పార్ట్లు డాట్ వేసాం కదా, 4 ఇంచులకి అటు 1.5 ఇటు 1.5, ఇది కూడా కరెక్ట్గా ఇక్కడే వస్తే షేప్ నీట్గా వస్తుంది కొన్ని. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేసేసేయండి. ఓకే, ఇలా మార్క్ చేసుకుని మార్కింగ్ మీదే కట్ చేసేయండి. అందుకు షేప్ అక్కడే తీసుకోవాలి, అక్కడే తీసుకోవాలా, అన్నిటికి ఇంతేనా అని డౌట్ వస్తుంది. లేదు, మనం డాట్ వేసిన దగ్గరే కరెక్ట్గా షేప్ తీసుకుంటే అందంగా వస్తుంది. కొన్ని టిప్స్ ఉంటాయండి ప్రతిదానికి, మీరు ఫాలో అయినప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉంటుంది. అది ఇప్పుడు ఏ సందర్భాలు అంటే మనం వరుసనే ఒకటి నేర్చుకుంటూ ఒక ప్రొసీజర్లో ఫాలో అవుతూ ఉన్నప్పుడు ఇలాంటివి నేర్చుకోవడం ఈజీగా ఉంటుంది. ఓకేనా? మనం అప్లై చేయాలి, విన్న వెంటనే అప్లై చేయాలి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఉన్నదంతా డేటా, మనం తెలుసుకుంటే ఇన్ఫర్మేషన్, అప్లై చేస్తే నాలెడ్జ్. మనకు నాలెడ్జ్ ఉందా, ఇన్ఫర్మేషన్ ఉందా, ఏముందా అనేది మీరు ఒకసారి తెలుసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసేయండి. హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, పావు చాలు, పావు తీసేయండి. ఇది మనం కుట్టేటప్పుడు షేప్ వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. దీనివల్ల యూజ్ అక్కడ స్టిచ్చింగ్లో ఉంటుంది. ఓకేనా? ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది తీసుకోండి. ఓకేనా? తీసుకుని బ్యాక్ పార్ట్కి సమానంగా తీసుకుని ఫ్రంట్ పార్ట్ మీదకి ఎక్కడ వరకు వచ్చిందో ఒక మార్కింగ్ చేయండి. ఓకే, చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి తీసేసి 1 ఇంచ్ ఉండాలి. 1 ఇంచ్ ఎందుకు ఉండాలి? షేప్ బెల్ట్ ఖర్చు, ఫ్రంట్ పార్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి, అందుకు 1 ఇంచ్ ఉండాలి. అంటే షేప్ బెల్ట్ ఖర్చు ఒక హాఫ్ ఇంచ్, ఫ్రంట్ పార్ట్ ఖర్చు హాఫ్ ఇంచ్, ఈ రెండు కలిపి ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఓకేనా?
ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకే, చాలా ఈజీగా ఇలాగే తీసేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా, ఒకసారి మీకు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టాం కదా, ఇట్లా చూడండి, నడుము స్టిచ్ చేస్తాం, షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం, ఈ విధంగా వస్తుంది. ఓకేనా, వెరీ గుడ్. ఇది ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా, thank you for watching.